ఇంకా బాలు వాళ్ళ పెళ్లి రోజుకి సుశీలమ్మ ఫోన్ చేసేసి వాళ్ళ చెల్లెల్ని అయితే రమ్మని అయితే పిలుస్తుంది కదా. వాళ్ళ చెల్లెలు రావడంతో ఇంకా సంజు సంజయ్ని చూస్తే ఇంకా బాలుకి పిచ్చ కోపం వస్తుంది కదా. ఎలాగైనా కూడా మీ చెల్లెలు మీ బాబా వచ్చారు కదా బాలు, నువ్వు ఇంకా రచ్చ వేసుకోవద్దు అని చెప్పేసేసి ప్రభావతి అయితే చెప్తుందనమాట. ఇంకా మీనా కూడా ఏమండి ఈ వాళ్ళు వెళ్ళేంత వరకు మీరు ఎటువంటి రచ్చ చేయకుండా ఉండాలి అండి అని అంటే, ఏమో చెప్పలేను, వాడు చేసే ప్రవర్తన బట్టి ఉంటుంది నా ట్రీట్మెంట్ అని చెప్పేసి అంటాడనమాట బాలు. ఇదేనండి మీతో వచ్చిన టెన్షన్ నాకు, ఎక్కడ మీరు రచ్చ పెట్టుకుంటారో ఏమో అని చెప్పేసి భయపడుతూ ఉంటుందన్నమాట మీనా. ఒట్టేసి చెప్పండి, ఇంకా వాళ్ళు వెళ్ళేంత వరకు వాళ్ళతో రచ్చ పెట్టుకోను అని చెప్పి ఒట్టేయండి అని చెప్పేసి అంటూ ఉంటే అంతలోపలికి ప్రభావతి కూడా వస్తుంది. అవునరా నాయన, నువ్వు అస్సలు వాళ్ళతో రచ్చ చేయొద్దు అని చెప్పేసి అంటే, నీ అల్లుడు చేసేదాన్ని బట్టి నేను కొట్టేది ఉంటుంది, వాడు ఏమైనా ఎగస్ట్రాలు మాట్లాడితే వాడు చెంప పేలిపోతుంది అని చెప్పేసి అంటాడనమాట బాలు. ఇదేరా నాయన నీతో వచ్చింది, అస్సలు గమ్ముగానే ఉండవు నువ్వు అని చెప్పేసి ప్రభావతి అంటుంది. అన్నీ నీ పోలికలే అమ్మా నాకు అనేసి అంటాడనమాట. రామరామ వీడితో ఎట్లా ఏది అని చెప్పేసి అయితే ప్రభావతి తలకాయ అయితే కొట్టుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా మీ మీనాకి ప్రామిస్ చేస్తాడు, నేను ఎటువంటి రచ్చలోకి వెళ్ళనులే మీనా, వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళేంత వరకు ఎటువంటి రచ్చ చెయ్యను నేను అనేసి అంటాడనమాట బాలు. ఎంత మీతో రచ్చలున్నా కూడా సంజుకి ఇప్పుడు మన ఇంటి అల్లుడు కాబట్టి మనం మర్యాదగా చూసుకోవాలి, అందాక మీరు సైలెంట్గా ఉండండి అని చెప్పేసి ఒట్టు వేపించుకుంటుంది మీనా. ఇంకా.